హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఈ అలసందల మసాలా కూర చూద్దామండి. అయితే ఇది రైస్లోకి, రోటీలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. వెయిట్ లాస్ వాళ్ళకైనా హై ఫైబరు అండ్ ప్రోటీన్ పుష్కలంగా ఉండే ఈ అలసందలు చూసారు కదండి, ఇలా ఉంటాయండి. ఇవి మనకి ఆన్లైన్లో, ఆఫ్లైన్ రెండిట్లోని ఎక్కడైనా మనకి దొరుకుతాయి. దాన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. లేదు ఒక 6-7 గంటలైనా నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే చక్కగా నానిపోయి, నేను రాత్రి నానబెట్టేశాను. కొంచెం చిన్న ఉప్పు వేసి కొంచెం నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టి ఇలా ఉడికించుకోవాలన్నమాట. మెత్తగా ఉడకాలి. ఉడికిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకుందాం. ఈలోగా 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 4 లవంగాలు, 4 నుంచి 5 యాలకులు, ఒక అర స్పూను సోపు వేసుకొని ముందు ఉల్లిపాయలు ఈ మసాలాలు వేసాం కదా, అవి వేసి చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత టమాటాలు కూడా ప్యూరీ చేసుకోవాలండి. ఇప్పుడు కళాయి పెట్టుకొని కళాయిలోని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 3-4 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్స్ మసాలాలను వేసి అది చక్కగా వేసి చక్కగా మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. అప్పుడు అది వేగుతునేటప్పుడే అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ పావు స్పూన్ పసుపు, మనకి రుచికి సరిపడగా ఉప్పు వేసి చక్కగా వేయించుకోవాలి. అలా వేగుతూ ఉంటే మనకి చక్క మసాలాన్ని బాగా వేగిపోతాయి. ఆ స్టేజ్లోని ఒక 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి. అలా వేసుకొని ఇవన్నీ వేగుతునేటప్పుడే 3 మీడియం సైజు టమాటాలు చక్కగా మెత్తగా ప్యూరీ చేసుకోండి మిక్సీలో. చేస్తే ఈ కర్రీకి గ్రేవీ బాగా వచ్చి మనకి దేంట్లోకైనా బాగుంటుందండి కలుపుకోవడానికి. ఆనియన్ మసాలా వేగిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసి బాగా కలిపి చక్కగా మూత పెట్టి పచ్చివాసన పోయిన తర్వాత మనం ఉడికించుకున్న అలసందలు ఉన్నాయి కదండి, వాటర్తో సహా వేసేసుకొని మనకి కారానికి ఒక అర స్పూన్ కారము, ధనియాల పొడి ఒక పావు స్పూన్ లేదా అర స్పూన్ వేసుకోండి. వేసుకొని అన్నీ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మనం ఆల్రెడీ అలసందలు ఉడికించుకునే నీళ్ళతో పాటు వేసాం కదండి, ఇంకా వాటర్ వేయక్కర్లేదు. అలసందలకే ఎక్కువ వాటర్ ఉంటుందండి. సో ఇంక వాటర్ వేయక్కర్లేదు, చక్కగా కుక్ అయిపోద్ది. మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు కుక్ చేసుకునేసరికి ఇలా రెడీ అయిపోద్దండి. ఎప్పుడైనా ఏ మసాలా కూరలైనా వండుకునేటప్పుడు మనం నీరు నీరుగా దించుకోకూడదు, దగ్గరగా వండుకుంటే కూరలు రుచిగా ఉంటాయన్నమాట. ఇలా దగ్గరగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా ఒక 2 స్పూన్లు కసూరి మెంతి చక్కగా క్రష్ చేసుకొని, అలాగే కొద్దిగా కొత్తిమీర ఏమోని ఫ్రెష్గా ఉండే కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసుకొని అంతా చక్కగా కలుపుకొని ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, అలసందల మసాలా కూర రెడీ అయిపోద్ది. దీన్ని మనం రైసు, రోటీ, చపాతీ, పుల్కా ఇలా ఏ టిఫిన్స్లోకైనా తినొచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా దీన్ని డిష్ అవుట్ చేసుకొని హాట్ హాట్గా వడ్డించుకోండి. మనం తినేటప్పుడు పచ్చి ఉల్లిపాయ ఇంకా నిమ్మరసం పిండి తింటే ఇంకా ఇంకా బాగుంటుందండి. చూసారు కదండి అలసందల కూర, మసాలా కూర. మీరైతే ఎలా తయారు చేస్తారు? మీకు నా వీడియోకి నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుందండి. మరిన్ని మంచి వీడియోలు తయారు చేయడానికి మీ లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. Thank you for watching. Bye అండి.